V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా
స్వాతంత్ర దినోత్సవం రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఒకవైపు స్వాతంత్ర దినోత్సవం వేడుకలు, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించడంతో మహిళలంతా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాల్లో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని మహిళలను మరింత ఉత్సాహపరిచారు. తెనాలి ఆర్టీసీ డిపోలో శుక్రవారం సాయంత్రం మంత్రి మనోహర్ పాల్గొని స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించారు. తొలుత మంత్రి తెనాలి ఆర్టీసీ బస్టాండ్లోకి ప్రవేశించగానే ఆర్టీసీ డిఎం రాజశేఖర్ ఘన స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో మహిళలు, ఆర్టీసీ సిబ్బంది మంత్రి మనోహర్కు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో ఆహ్వానించారు. బాణాసంచా నడుమ మంత్రి మనోహర్కు పూలు జల్లుతూ ఘన స్వాగతం పలికారు. మంత్రి వద్దని సున్నితంగా వారించినప్పటికీ మహిళలు మాత్రం మంత్రి పాదాల వద్ద పుష్పాలు జల్లుతూ తోడ్కొని వెళ్లారు. బస్సులకు పూజలు నిర్వహించిన అనంతరం మంత్రి మనోహర్తో కలిసి విజయవాడ పల్లె వెలుగు బస్సు ఎక్కారు. బస్సు బయలుదేరగానే మహిళలకు జీరో పేమెంట్ టికెట్ కొట్టారు. మంత్రి మనోహర్ తనకు నంది వెలుగు వరకు టికెట్ కొట్టమని కండక్టర్కు 50 రూపాయల నోటు ఇచ్చారు. అంతేకాదు, బస్సులో ఉన్న ఆర్టీసీ డిఎం కూడా నా డబ్బులతోటే టికెట్ కొట్టాలని ప్రయాణికుల నవ్వుల మధ్య ఇచ్చారు. బస్సు విజయవాడ వైపు బయలుదేరింది. బస్సులో మహిళలు మంత్రి మనోహర్తో కలిసి ఫోటోలు దిగారు. మనోహర్ మంత్రి స్థానాన్ని పక్కన పెట్టి ప్రయాణికుడుల మహిళలతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఫోటోలు దిగుతూ సెల్ఫీలు కూడా ఆయనే తీసిస్తూ బస్సులోని మహిళలను మరింత ఉత్సాహపరిచారు. బస్సులోని మహిళలంతా నవ్వుతూ ఎంతో ఆనందంగా గడిపారు. నంది వెలుగు రాగానే దిగి అక్కడికి వచ్చిన మరో బస్సు ఎక్కి అందులో ఉన్న మహిళలను మీకు ఇప్పటి నుండి ఉచితంగా బస్సు ప్రయాణం అనగానే వారంతా ఇప్పటికే కండక్టర్ టికెట్ కొట్టారని చెప్పడంతో మహిళా టికెట్లకు డబ్బు వాపసు ఇచ్చేయండి అని మంత్రి మనోహర్ అనగానే మహిళా ప్రయాణికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమలు చేస్తున్నారని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించి ఎన్నికల వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారని హర్షం వ్యక్తం చేశారు మంత్రి మనోహర్.
తీసుకున్నా మరి ఐడి కార్డు తీసుకోవా? ఐడి కార్డు తీసుకోవా? ప్యాసింజర్ దగ్గర ఆయన చూస్తా ఇచ్చే మరి zero ticket. Very good, congratulation, very good. నాకు టికెట్ ఇవ్వు. అవుతున్నా నందివెలుగులో. Very good. ఎంతమ్మా నందివెలుగుకి? 20యా? ఆయన కూడా టికెట్ ఇవ్వు మరి. 50 రూపీస్లో మీ డిఎం కూడా టికెట్ ఇవ్వు. ఎక్సెప్ట్ లేడీస్ అందరికీ బిల్లు ఇవ్వాల్సిందే. వదిలేమ్మా, ఆయన కూడా టికెట్ ఇచ్చే ఒకటి టికెట్ ఇచ్చేయమ్మా. ఒక్క పని చేయండి, ఇప్పుడు వరుసగా అందరికీ జీరో టికెట్లు ఇచ్చండి. ప్రింట్అవుట్లు ఇవ్వండి, ప్రింట్అవుట్లు ఇవ్వండి అందరికీ జీరో టికెట్లు. రైట్. అమ్మా మీది నాగమల్లేశ్వర్. ఎక్కడ ఉంటారు? ప్రగడకోట దగ్గర. ఎప్పుడు నుంచి చేస్తున్నారు? ఓ very good, very good. ఎలా ఉంది ఈ పథకం? ఏమైనా హ్యాపీయా? ఇవ్వండి, వాళ్ళు కూడా ఇవ్వండి. లే.
డైలీ ఎంత హాఫ్ ఎక్కుతారమ్మా లేడీస్? హాఫ్ ఎక్కుతారా ప్రతి బస్సులో ladies? Very good, ladies ఎక్కువ, వెరీ గుడ్. కరెక్టేనా? రైట్, తీసుకో ప్రశాంతంగా. రైట్, ఉన్నా తీస్తున్నా, దీన్ని ఎక్కడ పోవాలా నేను? ఇదిగో ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. రైట్, స్లోగా వెళ్ళమన్నా డ్రైవర్ని చేరిపోయాను. ఓకే మానస, thank you.
Narayana uncle పేరు చెప్తే చెప్పా ఇప్పుడే.
చాలా సంతోషం, చాలా సంతోషం. స్పెషల్ ఓకేనా? అది కొంచెం లైట్ ఎక్కువ. రైట్, ఇయ్యమ్మా, ఉందా ఇది? ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, నేను తీస్తాను. ఓకే బాబు, మీరు చూడమనండి.
ఇటు చూడు లడ్డు పాప.
Thank you. ఎట్లా?
ఎక్కడున్నావు సార్కి ఏమైనా అంటే వద్దు.
అవునా? కొంచెం ఆల్ లేడీస్ షో తీసుకురాలి, కొంచెం వెనక్కి వెళ్ళి. Very good. అప్పుడు వచ్చేసింది అంది వెలుగు. తీసుకోవాలి డబ్బులు మరి ఇంకా నేను 20 రూపాయలు. Thank you, very good. అవునా?
మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఓకే అమ్మా, అటు చూడండి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే కూడా. Triple thank you. ఎవరు కూడా టికెట్ కొనవసరం లేదు. ఇవాళ నుంచే ప్రారంభం ఈ పథకం, తప్పకుండా ఉపయోగించుకున్నాం. Thank you, నమస్కారం. నమస్కారం. మరి మీరు అడగలేదు ఎందుకు మరి ఆమె? అవునా? ఆమె కూడా బటన్ నొక్కాలా? ఏమమ్మా అట్లా చేస్తే ఎట్లా?
ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి. జీరో టికెట్ ఇవ్వండి. జీరో టికెట్లు ఇచ్చేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే మీ డిఎం గారితో మాట్లాడండి. ఇచ్చేసేయండి, క్యాన్సిల్ చేసి అన్ని జీరో టికెట్లు ఇచ్చేసేయండి. ఏ డిపో అయితే ఏముంది, తెనాలి నుంచి కదా స్టార్ట్ అయింది, ఇచ్చేసేయండి. Bye, thank you. ముందుగా మన నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజానికానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులున్నా ఎన్నికల ముందు కూటమిలో భాగంగా సూపర్ 6 అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కదిలించే విధంగా ఏవైతే సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో దానికి కట్టుబడి ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమించి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో స్త్రీ శక్తి పథకం కూడా ప్రారంభించడం జరిగింది. మహిళలందరూ కూడా ఎంతో ఆనందంతో రాబోయే రోజుల్లో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకునేటట్టు ఒక చక్కటి ఆలోచన. ఎందుకంటే ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకు ఒక సురక్షితంగా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మేము ఏర్పాటు చేసిన అనేక బస్సులు, కొత్తగా దాదాపు 3000 ఎలక్ట్రిక్ బస్సులు రాబోయే నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్న తరుణంలో మహిళలకి ఉచిత బస్సు సదుపాయం అనేది చాలా గొప్ప కార్యక్రమం. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రజలకి మరింత ఉపయోగపడే విధంగా ఆలోచించిన కార్యక్రమం ఇది. సంక్షేమం ద్వారా మేము చేపట్టేది ఏంటంటే ప్రతి కుటుంబానికి మహిళలు ఎంతోమంది కష్టపడి ప్రయాణం చేస్తుంటారు ప్రతిరోజు. వాళ్ళకి నెలకి కనీసం 800 రూపాయల నుంచి 1000 రూపాయల ఆదాయం వచ్చే విధంగా ఒక ప్రయత్నం ప్రభుత్వం నుంచి చేస్తా ఉన్నాం. తెనాలి డిపో నుంచి ప్రతిరోజు దాదాపు 17,000 మంది మహిళలు ప్రయాణం చేస్తారని మనకున్న అంచనాలు. అంటే సుమారు 7 లక్షల రూపాయలు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఈ రోజు నుంచి కూడా కల్పిస్తున్నాం. సో వైద్య సేవల కోసం కానివ్వండి, విద్య కోసం కానివ్వండి, చిన్నపిల్లలు ఎవరైతే పాపం ఇతర ప్రాంతాలకి వెళ్ళాల్సిన సందర్భం వచ్చినప్పుడు పండుగ వాతావరణంలో కుటుంబం అంతా వెళ్ళే పరిస్థితులు కూడా ఈ రోజున ఎవరు కూడా వెనకడుగు వేయకుండా ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు స్త్రీ శక్తి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఎంతోమంది మహిళలు చక్కగా ఈరోజు బస్ ప్రయాణం చేసినప్పుడు జీరో టికెట్ అనేది ఇది కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఐడి కార్డు, నమూనా కార్డు ఏదైనా చూపిస్తే, వాళ్ళకున్న ఐడి కార్డును ఒకటి చూపిస్తే ఐడి కార్డు బేస్ చేసుకుని వాళ్ళకి జీరో టికెట్ అంటే ఏమాత్రం రూపాయి కూడా ఖర్చు లేకుండా వాళ్ళకి టికెట్ జారీ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క మహిళ, విద్యార్థులు, అదేవిధంగా రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ అవకాశం ఉంటుంది. కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి దుష్ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు 5 డిఫరెంట్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. 5 సర్వీసుల్లో కూడా మహిళలందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు తెనాలి నుంచి నందివెలుగు వరకు మహిళలతోటి ప్రయాణం చేయడం జరిగింది. ఒక గొప్ప అనుభవం.
చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఒక మార్పు తీసుకురావడానికి మా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మరొకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మహిళల తరఫున, తెనాలి ప్రజల తరఫున అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రోజు మన తెనాలి డిపోలో ఉమెన్ ఫ్రీ ట్రావెల్ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి తెనాలి డిపో తరఫున మరియు తెనాలి పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ స్కీమ్ వలన ఎంతోమంది స్టూడెంట్స్ కానీ, చిన్న చిన్న పనులు చేసే మహిళలు కానీ మహిళా సాధికారత కోసం ఎంతో దోహదపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా వారి జీవన విధానంలో ఈ నెలకి సుమారుగా 1000 నుంచి 1500 రూపాయల వరకు వాళ్ళకి ఆదా అవుతుంది. కాబట్టి ఈ విధానం మరికొంత వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. ఈ మంచి విధానాన్ని ప్రవేశపెట్టిన మన ప్రభుత్వం వారికి మరియు దానిలో భాగమైన శ్రీ గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ ఈ పథకం ద్వారా అందరూ లబ్ధి చేకూర్చుకోవాలని, అవకాశం ఉన్నంత వరకు మీరు ఈ బస్సులు వినియోగించుకొని మరింత సేవలు అందించడానికి మాకు ఉపయోగపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.